హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ బండికి అయితే డిస్కవర్ అండి. ఎంత కొట్టినా స్టార్ట్ అవ్వట్లేదు. సప్లై అన్నీ బాగానే ఉన్నాయి. బ్యాటరీ సప్లై, క్లచ్ సప్లై అన్నీ కూడా బాగానే ఉన్నాయి. నెక్స్ట్ లాకెట్ అన్నీ బాగానే ఉన్నాయి. అయినా మనకి స్టార్ట్ అవ్వట్లేదు. ప్లగ్లు కూడా క్లీన్ చేసి పెట్టేశాను. పెట్టేసిన తర్వాత మనకైతే చూడండి, ఇప్పుడు వచ్చేసి దీనికైతే మటుకు చూడండి, పెట్రోల్ అయితే చూడండి చుట్టూ పెట్రోల్ ఏ విధంగా ఉందో. పెట్రోల్ అయితే మొత్తం వాటర్ అండి. పెట్రోల్ వాటర్ రెండు మిక్సింగ్ అయితే ఉన్నాయి దీనికి. చూడండి చేతిలో, చూడండి నా చేతిలో వాటర్ ఎలా మిక్స్ అయిపోయిందో, పెట్రోల్ వాటర్ ఏ విధంగా మిక్స్ అయిపోయిందో చూసారా? అది చూడండి, అదిగోండి వాటర్ పైన ఉంది, పెట్రోల్ కింద ఉందండి. ఎలాగుంటే మటుకు బండి అసలు స్టార్ట్ అవ్వదండి. అసలు స్టార్టింగ్ అన్నది ఉండదు. మీకు చూపించాను చూడండి వాటర్ ఏ విధంగా ఉంది, మధ్యలో మధ్యలో వాటర్ చూసారా? ఇవి వదిలేసినప్పుడు కూడా సింపుల్గా చూడండి, మొత్తం చేతిలోకి ఆయిల్ పెట్రోల్ కింద పోయింది, వాటర్ అయితే చేతిలో ఉందండి. ఈ విధంగా ఉంటే అయితే బండి అయితే స్టార్ట్ అవుతుందండి. ఈ బండికి అది, ఈ బండికి ఇలా ఉంటే మటుకు మీరైతే పెట్రోల్ ట్యాంక్ అయితే క్లీన్ చేసుకోవాలండి కంపల్సరీగా. నెక్స్ట్ కార్బొరేటర్ కూడా క్లీన్ చేసుకోవాలి. రెండు కూడా క్లీన్ చేసుకుంటేనే మనకి మళ్ళీ స్టార్టింగ్ ట్రబుల్ అన్నది ఏమి ఉండదు. లేకపోతే మళ్ళీ మామూలుగా తీసేసి పెట్రోల్ ట్యాంక్లో తీసేసినా పని అవ్వదన్నమాట. ఎందుకంటే మళ్ళీ వాటర్ దూరిపోయి మళ్ళీ ఇంకిపోయి మళ్ళీ కార్బొరేటర్లోకి వచ్చేసి మళ్ళీ ప్రాబ్లం వచ్చేద్ది. అందుకని ట్యాంకు కార్బొరేటర్ కూడా ఇప్పుకోవాలి. సైడ్ డోర్ ఇప్పుకొని దీనికైతే బ్యాటరీ చూడండి, బ్యాటరీ కింద లాక్ ఉంటుంది, సీట్ లాక్. సీట్ లాక్ ఇప్పుకొని ట్యాంక్ దగ్గర అయితే దీనికి చిన్న లాక్ ఉంటుందండి. లాక్ ఇప్పేసుకొని ట్యాంక్ క్లీన్ చేసుకోవడమే అండి. సింపుల్గా చేసుకోవచ్చు డిస్కవర్కి అయితే.